నెక్స్ట్ సీఎంపై పవన్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్. ఉప ముఖ్యమంత్రి పవన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీ వేదికగా 150 రోజులు కూటమి పాలనపైన స్పందించారు. సీఎం చంద్రబాబు విజన్కు తగ్గట్టు పనిచేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా సీఎం కలలను నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పుకొచ్చారు. చంద్రబాబు ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని ఆకాంక్షించిన పవన్ వైసీపీ హయాంలో జరిగిన నష్టాలను వివరించారు. మరో 10 ఏళ్ల పాటు సీఎం చంద్రబాబుగా ఉండాలని ఆయన కొత్త చర్చకు తెరతీశారు. చంద్రబాబుపై ప్రశంసలు. ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 150 రోజులు పూర్తి కావడంతో సాధించిన పురోగతిని ముఖ్యమంత్రి చంద్రబాబు వివరించారు. ఆ తర్వాత డిప్యూటీ సీఎం పవన్ తన అభిప్రాయాలను వెల్లడించారు. వైసీపీ హయాంలో అన్ని రకాలుగా రాష్ట్రం నష్టపోయిందని విమర్శించారు. పంచాయతీలు నిర్వీర్యం చేశారని ఆరోపించారు. రోడ్లను పట్టించుకోలేదని, ఇసుక, మద్యంలో దోపిడీ జరిగిందని చెప్పుకొచ్చారు. కూల్చివేతలపైన ప్రజాగ్రహం తీవ్ర స్థాయిలో కనిపించిందని పవన్ వివరించారు. కూటమి హయాంలో వైసీపీ వ్యవహార శైలి కారణంగానే ప్రజలు కూటమికి మద్దతుగా నిలిచారని పవన్ విశ్లేషించారు. రాష్ట్ర భవిష్యత్తుపై చంద్రబాబు విశ్వాసం పెంచారని చెప్పుకొచ్చారు. ఈ అంశంలో తనకు సీఎం చంద్రబాబు పైన పూర్తి నమ్మకం ఉందని చెప్పుకొచ్చారు. రాబోయే రోజుల్లో ఏపీ ఆర్థిక వ్యవస్థ 1 ట్రిలియన్ డాలర్ ఎకానమీగా అందుకుంటుందని పవన్ ఆశాభావం వ్యక్తం చేశారు. వైసీపీ హయాంలో ప్రభుత్వ ఉద్యోగులకు 1వ తేదీన జీతాలు ఇచ్చిన పరిస్థితి లేదన్నారు. ప్రస్తుత ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి నెల 1వ తేదీన జీతాలు ఇస్తున్నారని వివరించారు. రాష్ట్రంలో 64 లక్షల మంది లబ్ధిదారులకు 4000 చొప్పున పెన్షన్ అందిస్తున్నామని పవన్ చెప్పుకొచ్చారు. పంచాయతీలను బలోపేతం చేశామని చెప్పారు. పవన్ వ్యాఖ్యలతో అటు కేంద్రం నుంచి రాష్ట్రానికి అవసరమైన విధంగా అన్ని రకాల సహకారం అందుతుందని పవన్ వెల్లడించారు. రాజధాని పోలవరంతో పాటుగా రోడ్లు, రైల్వే లైన్ల కోసం వేల కోట్లు కేంద్రం కేటాయించిందని వివరించారు. వైపరీత్యాలు వచ్చిన సమయంలో నాయకుడు ఎలా ఉండాలో విజయవాడ వరదల సమయంలో చంద్రబాబు నిరూపించారని ప్రశంసించారు. చంద్రబాబు ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని పవన్ కోరారు. మరో 10 ఏళ్ల పాటు చంద్రబాబు సీఎంగా ఉండాలని పవన్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయంగా కొత్త చర్చకు కారణమవుతుంది. పవన్ వ్యాఖ్యల వెనుక పరమార్థం ఏంటనేది చర్చ ఆల్రెడీ మొదలైంది.